అక్కడ ప్రజలలో కుండలాలు లేని వారు లేరు, అందమైన శిరోవేష్టనం లేనివారు లేరు, తక్కువ భోగం అనుభవిస్తున్నవాడు ఎవడూ లేడు. ప్రజలందరూ తమకున్న దానిలో ఎవరికి వాళ్ళు సంతృప్తిని కలిగి ఉన్నారు. అభ్యంగన స్నానం చేయనివాడు అక్కడ ఎవడూ లేడు. అందరూ శరీరానికి మంచి అంగరాగములు రాసుకుని ఉండేవారు. ఎవరి దగ్గరకు వెళ్ళినా సువాసనలు వస్తూ ఉండేవి. అందరూ షడ్రసోపేతమైన భోజనము చేసేవారు. దాత కానివాడు ఎవడూ లేడు. అందరూ భుజములకు ఆభరణములు ధరించేవారు. ఇంతకీ ఎవరు వీళ్ళు? ఏదైనా నేటి ధనిక దేశానికి సంబంధించిన వారా అని అనుకుంటున్నారా? అదే మన కర్మ. వీరు మన పూర్వీకులు. మన పూర్వులు ఎంత దర్జాగా బతికారో చూశారా? ఇది వాల్మీకి మహర్షి రామాయణం రాసేటప్పటికీ అయోధ్యలోని ప్రజల నాగరికత, జీవనశైలి. ఆయన బాలకాండ మొదట్లో దీనిని రాశాడు. 1850లలో ఓ కొత్తగా వచ్చిన బ్రిటిష్ అధికారి భారతీయులకు నాగరికత అంటేనే తెలియదు, వీళ్ళంతా మూర్ఖులు, ఇలాంటి జనాలు ఉంటారంటే ఆశ్చర్యంగా ఉంది, జల్లెడపట్టి వెతికినా శుభ్రత కలిగిన వాడు కనిపించలేదు, వీళ్లకు కట్టుకోను బట్టలు కూడా లేవు అని తన పై అధికారికి లేఖ రాశాడు. దీనిని బట్టి మనం ఎలా దగాబడ్డామో, దోచుకోబడ్డామో అర్థము చేసుకోవచ్చు. ఎంతో అభివృద్ధి చెందామనుకుంటున్న నేడు మనలో ఎంతమంది ఇలాంటి దర్జా జీవితాన్ని గడుపుతున్నాం? ఈ పూర్వ వైభవం మనం సాధించేది ఎన్నడు? ఇది ఏ రాతి యుగపు మానవుడికో ఉండే నాగరికత? నోరు తెరిస్తే రాతియుగపు రాతలు అంటూ హేళన చేసే ఈ నికృష్టులు మన గ్రంథాలను ఏనాడైనా సరైన దృష్టితో చదివారా? తమకు తోచిందే చరిత్రగా ఊహించుకుని రంకెలేసే కుహానా మేధావులు ఇలాంటి ప్రాథమిక విషయాలను కూడా మర్చిపోతూ ఉంటారు లేదా నటిస్తూ ఉంటారు. ఆదికావ్యంగా చెప్పబడే రామాయణంలో ప్రజలు ఇలా జీవించగలిగారంటేనే మనం అర్థం చేసుకోవాలి నాటి సువర్ణ కాలాన్ని. నాకు రామాయణం మరోసారి చదవాలనిపించింది. మార్కెట్లో valmikiramayanam పేరుతో దానిమీద గౌరవం లేని వాళ్ళు, వామపక్ష భావ జాలికులు కూడా సొంత వ్యాఖ్యానాలు రాసేసుకుని పుస్తకాలు అమ్ముకుంటున్నారు. అలాంటి వాటి బారిన పడకుండా ఉండాలంటే రామాయణంలోని ప్రతి పదం క్షుణ్ణంగా తెలిసిన వారు రామాయణంపై భక్తి, అపారమైన అనుభవంతో విశ్లేషణ చేయడం తప్ప అనవసర చర్చ చేసే ప్రయత్నాలు చేయనివారు అయిన చాగంటి వారి ప్రవచనాలను శ్రీ సత్యానంద గారు మరికొందరు కలిసి గ్రంథస్థం చేశారు. ఇది ఒక అద్భుతమైన పుస్తకం. దీనిని చదువుతుంటే ఓ ఆహ్లాదకరమైన సాయంకాలం మంచి మెలోడీని వింటున్నంత హాయిగా ఉంది. రామాయణంపై, రామునిపై మరింత గురి బలపడింది. మీ బివిఎస్.